శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. అశోకవనములో సీతమ్మ ఉంది. ఆంజనేయ స్వామి ఆ సింసుపా వృక్షం పైన ఉండి ఆమెను చూస్తున్నాడు. ఆ సీతమ్మ చుట్టూ రాక్షస స్త్రీలంతా కూడా ఆమెను బాధిస్తూ ఉన్నారు. అదే సమయంలో త్రిజట తన యొక్క స్వప్న వృత్తాంతాన్ని అక్కడ ఉన్నటువంటి రాక్షస స్త్రీలకు చెబుతుంది. అందులో రాముడు వస్తాడు, రావణుని జయిస్తాడు, సీతమ్మను తీసుకుని వెళతాడు అనే విషయము చెబుతుందన్నమాట. ఇదంతా కూడా సీతమ్మ కూడా వింటూ ఉంది. ఇక్కడ తథాగతాం తాం వ్యతితామనిందితాం వ్యపేత హర్షాం పరదీన మానసాం శుభాం నిమిత్తాని శుభాని భేజిరే నరం శ్రియా దుష్టమివోపజీవినః. ఇంతవరకు ఆమె బాధపడుతూ ఉంది, ఎంతగానో పరిదేవన అయి ఉన్నది. ఇప్పుడు ఆ త్రిజట తన యొక్క స్వప్న వృత్తాంతాన్ని చెప్పగానే వ్యపేత హర్షాం, సంతోషాన్ని పొందిందన్నమాట. అలాంటి సంతోషాన్ని పొందినటువంటి ఆ సీతమ్మను శుభాం నిమిత్తాని శుభాని భేజిరే, శుభశకునాలు వచ్చి చేరాయట. అన్ని శుభశకునాలే ఆమెకు. ఏ విధంగా చేరాయి? నరం శ్రియాదుష్టమివోపజీవిన, భాగ్యశాలి దగ్గరకు మరి ఆశ్రితులంతా కూడా వచ్చి చేరినట్లుగా చేరాయి. ఇప్పుడు బాగా అదృష్టవంతుడు ధనవంతుడు ఎవరైనా ఉంటే మరి ఆశ్రయించే వాళ్ళు ఎక్కువ మంది వస్తారనమాట. ఆ విధంగా ఈమెకు శుభశకునాలు మరి మరి తండోపతండాలుగా కలుగుతూ ఉన్నాయట. ఇది ఎలాగా ఉందంటే తస్యా శుభం వామ మరాళ పక్ష్మ రాజీవృతం కృష్ణ విశాల శుక్లం ప్రాస్పందతైకం నయనం సుకేశ్య మీనాహతం పద్మమివాపితామ్రం. మామూలుగా స్త్రీలకు కుడివైపున ఉన్నటువంటివి పురుషులకు శుభశకునాలైతే, స్త్రీలకు ఎడమవైపు ఉన్నటువంటి అవయవ స్పందనాలు శుభసూచకాలు అన్నమాట. ఇక్కడ ఆ సీతమ్మ కూడా వామ మరాళ పక్ష్మ అంటున్నాడు.
ఎడమ కన్ను అదిరిందట. ఆ ఎడమ కన్ను ఏ విధంగా ఉన్నది? ఆ కంటి యొక్క రెప్పలు వంకరలు తిరిగి అందంగా ఉన్నాయట. అలాంటి వామనేత్రం అందింది, అదిరింది. భుజశ్చ చార్వంచిత పీన వృత్త పరార్త్య కాలాగరు చందనార్హ అనుత్తమేనాద్విషిత ప్రియేణ చిరేణ వామ సమవే పతాసు. మరి ఇంకొకటి శుభ సూచకం ఏమిటంటే ఎడమ భుజం అదరడం. ఆ ఎడమ భుజం అదిరింది. ఆ ఎడమ భుజం ఏ విధంగా ఉన్నది? పీనవృత్త అంటుంది, బాగా బలిసి మరి గుండ్రంగా ఉన్నదట ఆమె యొక్క ఎడమ భుజం. మరి ఆ ఎడమ భుజం ఇంకా ఎలాంటిదంటే కాలాగరు చందనార్హ, మరి చందనము కాక ఆగరు ఇవన్నీ కూడా పూయుటకు యోగ్యమైనటువంటిది. మరి అలాంటి ఇంకా ఎలాంటిది ఆమె ఆ ఎడమ భుజం అంటే చాలా కాలము ఆ శ్రీరామచంద్రునికి తలగడగా ఉండినటువంటిదట. అలాంటి ఆమె యొక్క ఎడమ భుజం కూడా అదిరింది. గజేంద్ర హస్త ప్రతిమశ్చ పీన తయోర్ద్వయో సంహృతయో సుజాత ప్రస్పందమాన పునరూరురస్య రామం పురస్తాత్ స్థితమాచచక్షే. దాని తర్వాత ఎడమ ఊరు, ఊరు అంటే తొడ. మరి ఆ సీతమ్మ యొక్క ఆ ఊరు అదిరిందట. అది ఏ విధంగా ఉన్నదంటే బాగా పలిసి ఏనుగు తొండంలాగా ఉన్నదట. ఇంకా ఎలాంటి ఉన్నది ఆమె యొక్క ఎడమ తొడ అదురుతూ ఉండడం అనేది ఏంటంటే ఎదురుగా ఉన్నటువంటి శ్రీరామచంద్రునితో మాట్లాడుతున్నదా అన్నట్లుగా ఉన్నదట. ఇంకా ఏమంటున్నాడో చూడండి. ఏతైర్నిమిత్తై అపరైశ్చ శుభ్రూ సంబోధితా ప్రాగసి సాధు సిద్ధై వాతాతపక్లాంతమివ ప్రణష్టం వర్షేణ బీజం ప్రతిసంజహర్ష. ఇవన్నీ కూడా శుభశకునాలే. ఈ శుభశకునాలతో శుభ్రూహ మంచి కనుబొమ్మలు కలిగినటువంటి ఆమె ఈ విధంగా ఆమెకు ఒక బోధన కలిగిందంట. శుభములు కలుగుపోతున్నవి అని భావించేటటువంటివి ఏమిటంటే ఎంతో కాలానికి ఎండకు ఎండి గాలికి ఎగిరి ఎక్కడో ఒక చోట పడిపోయినటువంటి విత్తనం వర్షం రాగానే ఏ విధంగా మొలకెత్తుతుందో ఆ విధంగా ఈమె ఆ అరణ్యవాసం అంతా చేసి ఆ రావణుడు అపహరించకడు వెళ్ళగా బాధపడుతూ ఉన్నటువంటి ఆమె ఇప్పుడు ఆ త్రిజట యొక్క స్వప్న వృత్తాంతం వినగానే ఎక్కడో గాలికి కొట్టుకుపోయి ఎండకు ఎండి వర్షం రాగానే మొలకెత్తిన విత్తనంలాగా ఆమె పరిస్థితి అంత ఆనందంగా ఉన్నది అంటున్నాడు.
సావీత శోకావ్యపనీత తంద్రి శాంతజ్వర హర్ష విరుద్ధ సత్వా అశోభతార్యావదనేన శుక్లే సీతాంశునా రాత్రి రివోదితేనా. వెంటనే ఆమె యొక్క దుఃఖం అంతా పోయింది. వీత శోక అంటున్నాడు. వ్యపనీత తంద్రి, తంద్రి అంటే ఆందోళన. రామచంద్రుడు వస్తాడో తీసుకుని పోతాడో పోడో అని ఆందోళన ఉంది కదా, ఆ ఆందోళన కూడా పోయింది. ఎందుకని? ఆ త్రిజట తన యొక్క స్వప్న వృత్తాంతంలో ఏమన్నది? రాముడు వస్తాడు, రావణుని చంపుతాడు, సీతమ్మని తీసుకుని వెళతాడు అని చెప్పడం అన్నమాట. శాంతజ్వర, అంతవరకు ఉన్నటువంటి మనస్తాపం అంతా పోయింది. హర్ష వివృద్ధ సత్వ, సంతోషం కలిగింది. ఎప్పుడైతే మనకు ఆనందం కలుగుతుందో మన ఒంట్లో ఉన్నటువంటి శక్తి కాస్త వృద్ధి చెందుతుందన్నమాట. ఇప్పుడు సీతమ్మ పరిస్థితి కూడా ఆ విధంగా ఉంది. అశోభతార్యా వదనేన శుక్లే, ఇంకా ఏ విధంగా ఉన్నదంటే శుక్లపక్షంలో శుక్లపక్ష రాత్రి వలె మరి ఆమె యొక్క ముఖము బాగా ఆనందంగా ప్రకాశించింది అంటూ ఉన్నాడు. మరి అక్కడే ఉన్నాడు కదా ఆ సింసుపా వృక్షం పైన ఆ ఆంజనేయ స్వామి. మరి ఆ సీతాదేవితో ఏ విధంగా మాట కలపాలి అని ఆలోచన చేస్తూ ఉన్నాడన్నమాట. హనుమానపి విశ్రాంత సర్వం శుశ్రావ తత్వతః సీతాయాః త్రిజటాయాశ్చ రాక్షసీనాంచ తర్జనం. హనుమానపి విశ్రాంత, చెట్టు పైన ఉన్నాడు. సర్వం శుశ్రావ తత్వతః, మరి త్రిజట స్వప్న వృత్తాంతాన్నంతా కూడా విన్నాడు. ఆ రాక్షసులు సీతమ్మను పెట్టేటటువంటి బాధలు కూడా విన్నాడు. అవేక్షమాణస్తాం దేవీం దేవతామివ నందనే తతో బహువిధాం చింతాం చింతయామాస వానరః. ఆ సీతాదేవిని చూశాడు. ఏ విధంగా చూశాడు? నందనవనంలో ఉన్నటువంటి దేవతను చూసినట్టు చూశాడట. అనేక విధాలుగా ఆలోచించాడు. యాం కపీనాం సహస్రాణి సుబహూన్యయుతాని చ దిక్షు సర్వాసు మార్గంతే సేయమాసాదిత మయా. అనేక వేల లక్షల మంది వానరులు మరి సీతమ్మ కోసం పలు దిక్కులలో వెతుకుతూ ఉన్నారు. అలాంటి వాళ్ళంతా కూడా వెతుకుతూ ఉంటే ఆ వానరులో ఒక్కడనైనటువంటి నాకు సీతమ్మ జాడ తెలిసింది అని ఆనందం అన్న. చారేణ తు సుయుక్తేన శత్రో శక్తిం అవేక్షత గూఢేన చరతా తావత్ అవేక్షితమిదం చేయ. ఏ విధంగా యుక్తిశాలి అయినటువంటి గూఢచారి మరి అంతా కూడా చేస్తూ ఉంటాడో ఆ విధంగా అక్కడ ఉన్నటువంటిదంతా కూడా ఈయన చాటుగా ఉండి విన్నాడు. రాక్షసానాం విశేషస్య పురీ చేయమవేక్ష్యత. విశేషంగా ఈ నగరాన్ని చూశాను, రాక్షసుల యొక్క చర్యలు చూశాను. మరి రాక్షసాధిపతేరస్య ప్రభావో రావణస్య చ, రాక్షసరాజైనటువంటి రావణుని యొక్క ప్రభావాన్ని, ఆయన యొక్క చర్యలను కూడా నేను గమనించాను. యుక్తం తస్యాప్రమేయస్య సర్వసత్వదయావత సమాశ్వాసయితుం భార్యాం ప్రతిదర్శన కాంక్షిణీం. మరి ఇప్పుడు ఈ సీతమ్మను చూసి సీతమ్మతో మాట్లాడి సీతమ్మ ఫలానా చోట ఉన్నది అని ఆ రామునికి ఈ ప్రియవార్తను చెప్పాలి అనుకున్నాడు. యుక్తం అహమాశ్వాసయామ్యేనాం పూర్ణచంద్ర నిబాననాం అదృష్ట దుఃఖాం దుఃఖార్తాం దుఃఖస్యాంతమగచ్చతి. మరి దుఃఖము యొక్క పారాన్ని చూడనటువంటి, ఎప్పుడు ఏడుస్తూ ఉన్నటువంటి ఈమెను నేను మరి ఊరడిస్తాను అని అనుకున్నాడన్నమాట ఆంజనేయ స్వామి. యద్యప్పహమిమం దేవీం శోకోపహత చేతనాం అనాశ్వాస్య గమిష్యామి దోషవద్గమనం భవేత్. ఇప్పుడు ఈమెను చూశాను కదా, ఈమెను మరి ఊరడించకుండా వెళ్ళితే మరి నేను పోవడం అది అనర్థం అవుతుంది. అంటే ఈమెను ఓదార్చకుండా వెళ్ళడం అనర్థమేను అంటూ ఉన్నాడన్నమాట. గతేహి మయి తత్రేయం రాజపుత్రీ యశస్విని పరిత్రాణమవిందంతి జానకీ జీవితం త్యజేత్. సీతమ్మను చూశాను కదా అని చెప్పేసి ఈమెతో మాట్లాడకుండా వెళ్ళితే నేను వెళ్ళగానే మరి ఈమెను రక్షించే వాళ్ళు లేక ఆ జీవితాన్ని త్యజిస్తుంది సీతమ్మ అని కూడా అనుకున్నాడు. మయాచ స మహాబాహు పూర్ణచంద్ర నిబానన సమాశ్వాసయితుం న్యాయ సీతాదర్శన లాలస. సీతను చూడాలనే కోరికతో ఉన్నటువంటి ఆ రామచంద్రుడికి చెప్పాలి కదా, అందువల్ల మరి సమాశ్వాసయితం న్యాయ, ఈమెను నేను ఆస్వాదించి వెళ్ళడమే న్యాయము. నిశాచరీణాం ప్రత్యక్షం అనర్హం చాపి భాషణం కథం ను ఖలు కర్తవ్యం ఇదం కృచ్ఛ్రగతో హ్యహం. రాక్షస స్త్రీలంతా కూడా ప్రత్యక్షంగా చూస్తూ ఉన్నారు. మరి వాళ్ళు చూస్తూ ఉంటే ఆమెతో మాట్లాడడం అనేది కూడా సాధ్యపడదు. కథంను ఖలు కర్తవ్యం ఇదం కృచ్ఛ్రగతో హ్యహం. నేను ఈ కష్టాల్లో మునిగి ఉన్నాను, ఏ విధంగా నేను చెయ్యాలి అంటున్నాడు. అనేన రాత్రి శేషేణ యది నాశ్వాస్యతే మయా సర్వతా నాస్తి సందేహ పరిత్యక్ష్యతి జీవితం. ఇంకా కొద్ది గంటలు మాత్రమే ఉంది రాత్రి. ఈ రాత్రి అయిపోకముందే ఈమెను నేను ఆస్వాదించకపోతే సర్వతా నాస్తి సందేహ పరిత్యక్షితి జీవితం. తప్పనిసరిగా ఈమె జీవితాన్ని ముగిస్తుంది. రామశ్చైది పృచ్ఛేన్మాం కిం మాం సీతాబ్రవీద్వచ. సీతను చూశాను అంటాననుకోండి, రాముడు సీత నాతో ఏమన్నది అని ప్రశ్నిస్తాడు. కిమహం తు ప్రతిబ్రూయాం అసంభాష్య సుమధ్యమాం. ఈమెతో మాట్లాడకుండా నేను వెళ్ళి ఆ రాముని దగ్గరకు వెళ్ళి ఏమి సమాధానం చెప్పగలను? సీతా సందేశరహితం మామితస్త్వరయాగతం. సీతా సందేశం లేకుండా నేను ఇక్కడి నుంచి త్వరగా అక్కడికి వెళితే నిర్దహేదపి కాకుస్థ క్రుద్ధస్త్రీవ్రేణ చక్షుష. మరి తీవ్రమైనటువంటి కోపంతో నన్ను ఆయన తప్పనిసరిగా నన్ను దహించి వేస్తాడు అని అంటున్నాడు. యది చేద్ యోజయిష్యామి భర్తారం రామకారణాత్ వ్యర్థమాగమనం తస్య ససైన్యస్య భవిష్యతి. రామకార్యార్థం కోసం నేను ఇక్కడి నుంచి వెళ్ళి చూడకుండా వెళ్ళి సుగ్రీవుని ప్రోత్సహించి ఇక్కడికి వస్తే, ఇక్కడికి వచ్చినప్పుడు లేకపోతే ఆ సుగ్రీవుడు రావడం కూడా వ్యర్థమవుతుంది. అహం తు అతి తనుశ్చైవ వానరశ్చ విశేషతః వాచం చోదాహరిష్యామి మానుషీమిహ సంస్కృతాం. కాబట్టి ఈమెతో తప్పనిసరిగా మాట్లాడే వెళ్ళాలి. మరి ఏ విధంగా మాట్లాడాలి? వాచం చోదహరిష్యామి మానుషీమిహ సంస్కృతాం. ఒక మానవ మాతృడు సరళంగా ఏ విధంగా మాట్లాడుతాడో ఆ విధంగా నేను సీతమ్మతో మాట్లాడుతాను అంటూ ఉన్నాడు. యది వాచం ప్రదాస్యామి ద్విజాతిరివ సంస్కృతాం. బ్రాహ్మణులు మాట్లాడినట్లుగా సంస్కృతంలో నేను మాట్లాడితే రావణం మన్యమానామాం సీతా భీతా భవిష్యతి. నేను రావణుడు అనుకొని ఆ సీతమ్మ భయపడుతుంది. వానరస్య విశేషేణ కథస్యాద్ అభిభూషణం. ఎందుకని భయపడుతుంది? వానరుడికి ఎంత సంస్కృతం వస్తుందా అని. అందువల్ల ఇతడు రావణుడే వానరుని వేషంలో వచ్చినాడు అని అనుకుంటుంది అని. అవశ్యమే వక్తవ్యం మానుషం వాక్యమర్థవత్. కాబట్టి తప్పనిసరిగా అర్థవంతంగా మానవ భాషలోనే మాట్లాడాలి. మయా సాంత్వయితుం శక్య నాణ్యతేయం అనిందిత. ఆ విధంగానైతేనే నేను ఆమెను సాంత్వనపరచగలను, మరొక విధంగా సాధ్యం కాదు. సేయమాలోక్య మే రూపం జానకి భాషితం తథా రక్షోభి త్రాసితా పూర్వం భూయస్త్రాసం గమిష్యతి.
మరి ఇంతకుముందే ఇప్పుడు వానర రూపాన్ని ధరించి నేను మానవ భాషలో మాట్లాడితే కూడా ఆమె భయపడుతుంది అంటున్నాడు. తతోజాత పరిత్రాసాం శబ్దం కుర్యాన్ మనస్విని. అప్పుడు ఆమె ఏం చేస్తుంది? బిగ్గరగా కేకలు వేస్తుందన్నమాట. జానానామా విశాలాక్షి రావణం కామరూపిణం. ఎందుకు కేకలేస్తుంది అంటే నేనే తెలియదు కాబట్టి రావణుడే ఈ వానర రూపంలో వచ్చాడని చెప్పేసి భయపడి కేకలేస్తుంది అని. సీతయాచ కృతే శబ్దే సహసా రాక్షసీగణ నానా ప్రహరణో ఘోర సుమేయాదాంత కోపమాహ. సీత ఎప్పుడైతే గట్టిగా అరుస్తుందో ఈ రాక్షస స్త్రీగణం అంతా కూడా మరి వాళ్ళంతా కూడా అనేక ఆయుధాలు చేతబూని మరి యమకింకరులాగా వచ్చి పడతారు. తతో మాం సంపరిక్షిప్య సర్వతో వికృతాననాః వదేచ గ్రహణే చైవ కుర్యుః యత్నం యథాబలం. అందువల్ల నా చుట్టుముట్టి ఈ ఆ రాక్షసి గణమంతా కూడా నన్ను చంపడానికి పట్టుకోవడానికి వాళ్ళ శక్తి కొలది వాళ్ళు ప్రయత్నిస్తారు. గృహ్య శాఖాః ప్రశాఖాశ్చ స్కందాశ్చోత్తమ శాఖినాం దృష్ట్వా విపరిధావంతం భవేయుః భయశంకితాః. నేను వాళ్ళకి అందకుండా చెట్లపై నుంచి ఈ కొమ్మపై నుంచి ఆ కొమ్మపైకి, ఈ చెట్టుపై నుంచి ఆ చెట్టుపైకి నేను దూకుతూ పోతూ ఉంటే మరి ఆ వాళ్ళంతా కూడా మరి ఆ రాక్షస స్త్రీలు భయ సందేహాలకు లోనవుతారు. మమ రూపంచ సంప్రేక్ష్య వనే విచరతో మహత్ రాక్షస్యో భయ విత్రస్తా భవేయు వికృతాననాహ. మరి నా మహద్రూపాన్ని చూసి వాళ్ళు వికృతాకారులై గజగజ వణికిపోతారు. తతః కురు సమాహ్వానం రాక్షస్యో రక్షసామపి. ఆ రాక్షస స్త్రీలు రాక్షసులందరూ కూడా పిలుస్తారు. తే శూలశక్తి నిస్త్రింశత్ వివిధాయుధ పాణయ. వాళ్ళు బల్యాలు, ఖడ్గాలు, ఈయన ఇంకా పలు రకాల ఆయుధాలు చేతుల పూని వస్తారు. సమృద్ధై తైస్తు పరితో విధమన్ రక్షసాంబలం శక్నుయాం నతు సంప్రాప్తం పరంపారం మహోదదే. ఈ విధంగా వచ్చినటువంటి వాళ్ళతో యుద్ధం చేస్తూ చేస్తూ ఉంటే సమయం మించిపోతుంది. సమయం మించిపోయిన తర్వాత నేను సముద్రం యొక్క అవతలి తీరాన్ని చేరుతాను అని అంటున్నాడు. మాం వా గృహ్ణీయాత్ ఆప్లుత్య బహవ శీఘ్రకారిణ. వాళ్ళు శీఘ్రంగా వస్తే నన్నైనా కూడా వాళ్ళు పట్టుకోగలరు. శక్నుయాం నతు సంప్రాప్తం పరంపారం మహోదదే. ఈ విధంగా నేను ఆ తీరం యొక్క అవతలి గట్టుకు చేరుకోలేను.
ఉద్దేశే నష్టమార్గేస్మిన్ రాక్షసైః పరివారితే సాగరేణ పరిక్షిప్తే గుప్తే వసతి జానకి. మరి ఈ జానకీదేవి ఉంచబడినటువంటి స్థలము ఎవరికి తెలియదు, రహస్య ప్రదేశం. ఇక్కడికి చేరుకోవడానికి మార్గాలు కూడా లేవు, సముద్ర మార్గం తప్ప. విశస్తే వా గృహీతే వా రక్షోభిర్మయి సంయుగే నాణ్యం పశ్యామి రామస్య సాహాయ్యం కార్యసాధనే. ఒకవేళ నేను వాళ్ళ చేతిలో చిక్కి మరణిస్తే, పట్టుబడితే ఆ రాముల వారికి ఈ విషయం చెప్పేవాళ్ళు కూడా ఎవరూ ఉండరు. కథం న ఖలు వాక్యం మే శృణుయాన్నో ద్విజేత వా ఇతి సంచింత్య హనుమాన్ చకార మతిమాన్ మతిం. మరి ఈ విధంగా నేను ఏ విధంగా నేను ఈ మాటలు ఆమెకు వినిపించాలి, ఏ విధంగా కూడా మరి ఆలోచించి మతిమాన్ మతిం ఈ విధంగా ఆలోచించాడు. ఇక్ష్వాకూణాం వరిష్ఠస్య రామస్య విదితాత్మనః శుభాని ధర్మయుక్తాని వచనాని సమర్పయన్. మరి ఇక్ష్వాకు వంశంలో శ్రేష్ఠుడైనటువంటి రామునికి సంబంధించిన శుభకరములైనటువంటి మాటలను నేను చెప్పాలి కదా. శ్రావయిష్యామి సర్వాణి మధురాం ప్రభువన్ గిరం శ్రద్ధాస్యతి యథాహీయం తథా సర్వం సమాదదే. ఈ ధర్మయుక్తములైనటువంటి సమస్త విషయాలను వివరిస్తూ మృదు మధుర వచనాలను వినిపిస్తాను. ఆ విధంగా ఈమెకు పూర్తిగా విశ్వాసం, శ్రద్ధాసక్తులు, మనశ్శాంతి కలుగుతాయి. ఇతి స బహువిధం మహానుభావో జగతి పతేః ప్రమదామవేక్షమాణః మధురమవితతం జగాద వాక్యం ద్రుమ విటపాంతరమాస్థితో హనుమాన్. ఈ విధంగా అనుకొని అతడు ఏం చేస్తున్నాడు? చెట్టుపై కొమ్మల మధ్యనున్న మహానుభావుడైనటువంటి ఆ హనుమంతుడు జగన్నాథుడైనటువంటి శ్రీరాముని భార్యకు సీతాదేవిని చూస్తూ ఉన్నాడు. బహువిధాలుగా యథార్థ మధుర వచనములను ఈ విధంగా పలుకసాగాడు. హరి ఓం తత్సత్.